అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు, కవితని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. సో ఈవిడ మాట్లాడేది ఏంటంటే కొత్త పార్టీ పెడద్దని ఈవిడ అందరూ అనుకుంటున్న నేపథ్యంలో రాజకీయాలకి రక్త సంబంధానికి చాలా తేడా ఉందంటూ మరోసారి కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలని ఒకసారి దాని మీద సమీక్ష జరపాలంటూ కూడా ఈవిడ ఒక సజెషన్ ఇచ్చారు కేసీఆర్కి. ఇలాంటి నేపథ్యంలో మా మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
కవిత కొత్త పార్టీ పెడద్దని అందరూ అనుకున్నారు సార్, కానీ కట్ చేస్తే మళ్ళీ ఒక మలుపు తిప్పారు. మళ్ళీ ఆయన దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం చూసుకోవాలి, ఆ దెయ్యాలను మీరు పట్టించుకోకపోతే ఎట్లా అని మాట్లాడుతున్న పరిస్థితి. ఏమంటారు దీనిపై?
కవిత కంట కన్నీరులక సిరి ఇంట ఉంటుందా? సిరి తెలంగాణలో ఉంటుందా? సిరి పార్టీలో ఉంటుందా? అంటే కలకంటి కంట కన్నీరులక. ఇప్పుడు కవిత కన్నీళ్ళు మరి ఎవరికి శాపాలు అవుతాయి? ఎందుకు ఆమెనంత ఏడిపించాల్సిన పరిస్థితి వచ్చింది? ఎక్కడ వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చింది? ఎవరు ఆ గ్యాప్ క్రియేట్ చేసింది? దాన్ని గ్యాప్ భర్తీ చేయాల్సినటువంటి పెద్దలు ఎందుకని భర్తీ చేయలేకపోయారు సకాలంలో? ఈ పరిస్థితి ఏది సస్పెన్షన్ దాకా ఎందుకు వచ్చింది? అసలు బహిష్కరణ అన్నారు, మళ్ళీ ఎందుకని సస్పెండ్ చేశారు? దానిపైన మళ్ళీ విమర్శలు. ఈటెల రాజేందర్ని బహిష్కరణ ఎలా చేస్తారు, ఈమెను సస్పెన్షన్ ఎలా చేస్తారు అంటే బీసీఏని బహిష్కరించారా? ఒకటి ఇక్కడ తను లేవనెత్తినటువంటి ప్రశ్నలకు సమాధానాలు లేక సస్పెన్షనా? రజతోత్సవ సభ నాడు మరి ఆమె అసంతృప్తి, ఆ తర్వాత పుట్టింది ముసలం, లేఖ రాసింది ఒక కార్యకర్తగా పార్టీ అధ్యక్షుడికి, అది లీక్ చేసింది ఎవరు? ఇప్పటివరకు ఆ లీక్ వీరుడిపై చర్యలు ఉన్నాయా?
లేవు.
తను సామాజిక న్యాయం గురించి మాట్లాడింది, సామాజిక తెలంగాణ గురించి మాట్లాడింది. ఇప్పుడు ఈ సస్పెన్షన్ ద్వారా బీఆర్ఎస్ సామాజిక తెలంగాణకు వ్యతిరేకమనా? ఇప్పుడు బంగారు తెలంగాణ తెస్తామన్నారు, హరీష్ రావు ఇంటో బంగారం ఉంటే సరిపోద్దా? సంతోష్ రావు ఇంటో బంగారం ఉంటే సరిపోద్దా?
సరిపోదుగా
ఇప్పుడు ఈ బంగారం గోళ ఇది. ఇప్పుడు ఇది ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు హరీష్ రావు ఇంటో బంగారం, సంతోష్ ఇంటో బంగారం, కేటీఆర్ ఇంటో బంగారం, నాది ఇంటో అంత బంగారం లేదనా? ఇప్పుడు ఇది బంగారం తెచ్చిన తిప్పల ఏంటి తిప్పలు? కూతురు ఎందుకు రోడ్డెక్కింది?
సార్. కవిత గట్టిగా కోట్ చేస్తున్న మాట అంటే అంతర్గత ప్రజాస్వామ్యం. లాస్ట్ టైం ఆ లేఖలో ప్రస్తావించింది అదే, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడింది అదే. అంటే నిజంగా బీఆర్ఎస్లో పార్టీలో అంతర్గతంగా నాయకులకి, మహిళ కావచ్చు ఇటు పురుషులు కావచ్చు, ఈ నాయకుల మధ్య అంటే వాళ్ళకి ప్రజాస్వామ్యం లేదా? పార్టీ అధినేతతో కావచ్చు.
ఏ కుటుంబ పార్టీలు ఇప్పుడు వీళ్ళపై విమర్శ అదే కదా, పరివార పార్టీ అని తిట్టిపోయారు మోడీ, షా, రాజ్నాథ్. అప్పట్లో ఏంటి ఎన్నికల ప్రచారంలో ఇది భ్రష్టాచార రాష్ట్ర సమితి అన్నారు. బీఆర్ఎస్కే వాళ్ళు అబ్రివేషన్ మార్చేశారు. అక్కడే పోయింది వీళ్ళ పరువు. ఏది అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయినప్పుడే వీళ్ళ పరువు పోయిందనమాట. ఇప్పుడు కాళేశ్వరం ఇవాళ ఏంటి లక్ష కోట్లు గోదాట్లో పోసారంటున్నారు. గోదాట్లో కాదు, వీళ్ళ నోట్లో పోసుకున్నారు. లక్ష కోట్లు ఇవాళ సంపన్న రాష్ట్రంగా ఉన్న తెలంగాణ అప్పుల పాలు ఎందుకైంది? ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో పదేళ్లలోన అక్కడే కనపడుతోంది లక్ష కోట్లు. ఎక్కడ? ఒక కాళేశ్వరంలోనే. ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్, మీరు విమర్శలు చేయొచ్చు పీసీసీ కమిషన్ అనో ఏదో, కానీ ఇప్పుడు ఆల్రెడీ ప్రజా కోర్టులో తీర్పు వచ్చేసింది కాళేశ్వరం పైన. ఇక ఈ హైకోర్టులో సుప్రీంకోర్టులో తీర్పులు కాదు కావాల్సింది. ప్రజలేంటి కాళేశ్వరం కూల్చారు, అందుకే మీ పార్టీని ప్రజలు కూల్చేశారు. మొన్నటి ప్రజా తీర్పు కనుక మనం తీసుకున్నట్లయితే వచ్చిన ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సీట్లలో జీహెచ్ఎంసీ లేదనుకో, మొత్తం రూరల్ తెలంగాణ అంతా వీళ్ళకి వచ్చింది ఇరవై రెండు సీట్లు. అక్కడే తెలిసిపోవాలా ప్రజలంతా ఆగ్రహంగా ఉన్నారు ఈ పార్టీ పట్ల. తెలంగాణ ఉనికినే కోల్పోయారు, పేరులోనే తెలంగాణని తీసేశారు. ఇప్పుడు కవిత చేస్తున్న విమర్శలు కూడా ఏంటి, కాళేశ్వరం దీనివల్ల హరీష్ రావు సంతోష్ బాగుపడ్డారంటే ఎట్లా కుదురుద్ది? వాళ్ళిద్దరూ ఆయనకి శిష్యులు. ఇప్పుడు గురువు ఇది లేకుండా శిష్యుడు అవినీతికి పాల్పడతాడా? కేటీఆర్ ఏమని ట్వీట్ చేశాడు? కేసీఆర్ శిష్యుడు అసెంబ్లీలో ఇరిగేషన్ అసలు పాఠాలు చెప్పాడు, ఇక్కడ ఉన్న ఏడుగురు మంత్రులకు పాఠాలు నేర్పింది ఆరు అడుగుల బుల్లెట్ అనో ఏదో పెట్టాడు.
దుమ్ము దులిపిన హరీష్ రావుని పెట్టాడు.
ఇప్పుడు ఇవాళ దుమ్ము దులిపిందా కవిత? ఈ దుమ్ము ఇవాళ మనం భరించలేకపోతున్నాం. ఏది తెలంగాణ ప్రజలు ఈ దుమ్ముని భరించలేని పరిస్థితి. అవినీతి దుమ్ము దుమ్ముగా అవినీతికి పాల్పడ్డారు. అటు కొడుకు మీద ఏది ఆ ఫార్ములా ఈ కార్ రేస్, టెలిఫోన్ ట్యాపింగ్, ఈ అల్లుడు హరీష్ రావు మీద ఇప్పుడు ఇది కాళేశ్వరం కమిషను, లేకపోతే ఈ కేసు సిబిఐకి ఇచ్చారు. సంతోష్ రావు అతను అసలు హరితహారం ఏమైంది అది అసలు అదో పెద్ద స్కామ్ హరితహారం అనేది. లేకపోతే అసలు ఈ మొత్తం వీటన్నిటికీ హెడ్ ఎవరు? సారే కదా.
సార్, మీ సంతోష్ రావు అంటే ఒక ఒక మాట గుర్తొచ్చింది. ఎప్పుడైతే కవిత కే కేటీఆర్ నందో కేసీఆర్ లైట్ తీసుకున్నాడు, హరీష్ రావుని సంతోష్ రావుని అన్నాడు బాంబు పేల్చాడు అని బీఆర్ఎస్లో ఒక వర్గం మాట్లాడుకుంటున్న పరిస్థితి.
ఇక్కడ ఒకటి ఏది మొత్తం ఈ కుటుంబం కుటుంబం భ్రష్టాచారం.
ఎవరి దృష్టిలో? బీజేపీ వాళ్ళ భాష ఏంటంటే పూర్తిగా అవినీతి. అది కవిత అయినా ఆ తానులో గుడ్డే కదా. నా బ్లడ్డే కేసీఆర్ బ్లడ్ అంది, లేకపోతే తెలంగాణ బ్లడ్ అని మొన్న కూడా అన్నారు కదా. కాకపోతే తోడు దొంగలు, ఆ దొంగలు దొంగలతనం చేస్తున్న దాంట్లో వాటాల కోసం కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి అనమాట. ఇప్పుడు హరీష్ రావుని సంతోష్ రావుని రేవంత్ రెడ్డి కాపాడుతున్నాడు అంటది ఈమె. రేవంత్ రెడ్డికి ఏం సంబంధం, కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? కుంపటి మీ దగ్గర ఉంటే వీళ్ళు ఏమైనా కాకపోతే ఆ కుంపటిని కొద్దిగా రాజేయచ్చు, కొద్దిగా గాలి కొట్టచ్చు, ఇంకొంచెం మండేటట్టుగా చేయొచ్చు. కానీ పెట్టుకుంది కుంపటి మీరు కదా. ఇప్పుడు ఒకటి తను లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో ఏం మాట్లాడాడు? ఒక మూడు పేజీలు ప్రస్తావించాడు. Page number sixty three, sixty four, sixty five. అసలు హరీష్ రావు పీసీ ఘోష్ కమిషన్ ముందు ఒప్పుకున్నాడా? మామ బావమరిది ఒత్తిడి తట్టుకోలేక సంతకాలు చేశానని తన నిస్సహాయత వ్యక్తం చేశాడు హరీష్ రావు అని వచ్చింది మీడియాలో. ముఖ్యమంత్రి శాసనసభలో మాట్లాడాడు అని వచ్చింది రేవంత్ రెడ్డి. హరీష్ రావు ఎందుకని దానిపైన ఓపెన్ అవ్వలేదు? కవిత లేకపోతే ఈ కమిషన్ వీళ్ళందరూ కూడా హరీష్ రావుని బ్లేమ్ చేస్తున్నప్పుడు ఆయన ఎందుకని ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడున్నాడు అసలు ఆయన? ఇప్పుడు మీరు మౌనంగా ఉంటే ఎట్లా కుదిరితే? అసెంబ్లీలో మాట్లాడాడు, మాట్లాడిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ చేసిన విమర్శలు ఒకదానికన్నా సమాధానం చెప్పాడా? మూడు పిల్లర్లు ఇవాళ బెసికాయి, కుంగిపోయాయి. కుంగింది మూడు పిల్లర్లేగా అంటే ఇప్పుడు మీ ఇంట్లో, ఇప్పుడు మీ బిల్డింగ్ పిల్లర్ కుంగింది, ఉంటారా అందులో? ఖాళీ చేస్తారా? మీరు ఉంటానన్నా కమిషన్ జిహెచ్ఎంసీ ఊరుకోదు, ఖాళీ చేయమని చెప్పొద్దు. ఇక్కడ ఏంటిది? మొత్తం రాష్ట్ర యొక్క భద్రత, కోట్లాది ప్రజల యొక్క భద్రత. ఇవాళ కాళేశ్వరం అది ఏమైనా కొట్టుకుపోతే ఏంటి పరిస్థితి? ఎవరు దాన్ని అసలు మార్చింది? డిజైన్ మార్చింది ఎవరు? లొకేషన్ మార్చింది ఎవరు? పేరు మార్చింది ఎవరు? మొత్తం నేనే అని చెప్పుకున్నాడు కదా కేసీఆర్. సర్వం సహా కేసీఆర్ పదేళ్ల పరిపాలన పూర్తి అవినీతిమయం. అందుకే ఇప్పుడు ఈ కేసులు, ఈ ఈ కమిషన్లు. కాకపోతే ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ అని ఆరోపించుకుంటున్నారు.
అవును,
మూడు పార్టీలు, ఆ రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ అని మూడో పార్టీ అంటది. బీఆర్ఎస్ అదే అంటది, బీజేపీ అదే అంటది, కాంగ్రెస్ అదే అంటది. బ్లేమ్ గేమ్ కాదు ఇక్కడ. ఇక్కడ బాధ్యత ఏది? తెలంగాణ పట్ల బాధ్యత అన్నమాట. దీనికోసమా తెలంగాణ తెచ్చుకుంది? ఇప్పుడు బంగారు తెలంగాణ అన్న వీళ్ళు ఇవాళ మరి సంతోష్ రావును హరీష్ ఇంటోనే బంగారం అని ఆమె అంటారు. కవిత ఒక రకంగా కాళేశ్వరం అవినీతి కుంభకోణం అని తను ఒప్పుకుంది. కాకపోతే తన తండ్రికేం తెలియదు. దీనికి కారణం ఎవరంటుంది? హరీష్ రావు, సంతోష్ రావు, వాళ్ళ అవినీతి మరకలు ఆయనకు అంటించారంటారు.
ఇప్పుడు మొత్తం అంతా అవినీతే, ఇది మాత్రం వాస్తవం అన్నమాట. ఇది ఇవాళ కవిత దీనికి బలైంది. ఎందుకు కవిత పట్ల తను ఒక మాట అన్నారు, ఏంటి, నూట మూడు రోజుల క్రితమే నేను ఇక్కడ నా మీద కుట్రలు జరుగుతున్నాయని చెప్పి లేఖ రాయకముందే నేను భవన్లో మాట్లాడాను, వర్కింగ్ ప్రెసిడెంట్గా నీకు బాధ్యత లేదా అని అడిగింది. ఆయనంటే అనారోగ్యం, హాస్పిటల్లో ఉన్నాడో ఫామ్ హౌస్లో ఉన్నాడో పెద్దసారు కాదు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకెందుకు ఫోన్ చేయలేదని అడిగింది. సరే, చెల్లిగా ఖాతరు చేయకపోతే చేయకపోయావు, ఎమ్మెల్సీ కదా, నీ పార్టీ ఎమ్మెల్సీగా నేను భవన్లో మాట్లాడాను, నాపై కుట్రలు జరుగుతున్నాయని, ఏంటమ్మా నీ బాధ, ఎవరు నీ మీద కుట్రలు చేశారు అని అడగాల్సిన వ్యక్తి ఎవరు? కేటీఆర్. ఇవాళ అన్న చెల్లి మధ్య రగడ కాదు, ఇదేంటిది? ఆస్తుల కొట్లాట, రాజకీయ వారసత్వం కొట్లాట. ఎంతమంది మహిళలు ఇవాళ రాజకీయాల్లో రాటుదేలలేదు, రాణించలేదు? ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్ లేడా? కనిమొళి, కనిమొళి జాతీయ రాజకీయాల్లో బ్రహ్మాండంగా రా రాణిస్తోంది. కరుణానిధి కూతురు కనిమొళి, సుప్రియా సూలే శరద్ పవార్ కూతురు మహారాష్ట్రలో ఇవాళ మరి ఆ పార్టీని చూసుకుంటోంది, జాతీయ రాజకీయాల్లో రాణిస్తోంది. ప్రియాంక రాహుల్ గాంధీ చెల్లి. ఏమో అన్న చెల్లెళ్ళు అందరూ అంత కలిసిమెలిసి ఉంటున్నప్పుడు వీళ్ళకే వచ్చిందా ఈ వాయువ?
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి షర్మిల అంటే అసూయ, ఇప్పుడు కవిత అంటే అసూయ కేటీఆర్కి. ఆడబిడ్డ కన్నీళ్లు పెడితే అంటుంది అదే అనమాట. ఇవాళ కన్నీళ్లు, కవిత కన్నీళ్లు ఇవాళ కొట్టుకుపోవటం ఖాయమా? ఈ పార్టీ కొట్టుకుపోవటం ఖాయమా? ఇదా కోరుకుంది కేసీఆర్. రాజశేఖర్ రెడ్డి చచ్చిపోయి బతికిపోయాడు, ఆ అన్న చెల్లెళ్ళ మధ్య కొట్లాట చూడలేక చచ్చిపోయి బతికిపోయాడు. ఈయన బతికుండి చస్తున్నాడా? నరకమే కదా ఇప్పుడు. ఇప్పుడు ఆ తల్లి నరకమే, ఎక్కడక్కడ విజయమ్మ, ఇక్కడ ఈ తల్లి నరకమే శోభమ్మ. ఇది అవసరమా? దీనివల్ల ఏం లాభ ఏం బాగుంటారు? నిజంగా కవితని వాళ్ళు సస్పెండ్ చేశారు. ఆ రోజు కనుక సస్పెండ్ చేసి ఉంటే, ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే అరెస్ట్ అయిందో అప్పుడు ఈ పార్టీ నిప్పు అనుకునేవాళ్ళు. కూతురునైనా సస్పెండ్ చేసి పారేశాడు, అవినీతి కుంభకోణం అని చెప్పి ఈ మైలేజ్ విపరీతంగా పెరుగుండేది.
అవును,
ఇదేమి డ్యామేజ్? దీనివల్ల మైలేజ్ వస్తుందా ఈ పార్టీకి కవితను సస్పెండ్ చేయడం ద్వారా? ఇంకా ఆమెకి ఫ్రీడమ్ బ్రహ్మాండంగా. ఏంటి, రేపు పొద్దున పార్టీ పెట్టుద్దో లేదు ఆ తెలంగాణ జాగృతి అంటున్నారు, లేకపోతే టీబీఆర్ఎస్ అంటున్నారు, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, బీఆర్ఎస్కి ముందు టీ పెట్టుద్దా, లేకపోతే టీటీఆర్ఎస్ అంటున్నారు. ఏదైనా ఆమె పార్టీ పెట్టి రోడ్డెక్కి ప్రచారం చేస్తే నష్టం ఎవరికి? కవితకు కలిగే నష్టమా, పార్టీకి కలిగే నష్టమా? కొరివితో తలగొక్కుంటున్నారు. కవితతో తలగొక్కోవటం అంటే
కొరివితో కొక్కున్నట్టే. యా, ఇది డివి శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.